ఎక్కువగా పూజలు చేసేవారికే కష్టాలు కన్నీళ్ళు ఎక్కువ ఉంటాయి అంటున్నారు. ఇది వాస్తవం అంటారా?
కానీ వాస్తవానికైతే పూజలు చేసేవాళ్లే కష్టాలు ఎదుర్కొంటున్నారు, పూజలు చేయని వాళ్ళు చాలామంది అద్భుతంగా ఉంటున్నారనే మాట మీరన్న మాట చాలామంది నోళ్లలో ఉంటుంది.
అవును.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎన్నో పూజలు చేస్తున్నాము, ఈ స్తోత్రాలు చదువుతున్నాము, దీపారాధన చెయ్యంది మనం వంట మొదలు పెట్టము, సాయంత్రం కాగానే మళ్ళీ దీపారాధన చేస్తాం, ఎన్ని చేస్తున్నా మన ఇంట్లో మనకెందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. మరి పక్క వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఏమి చేయకపోయినా వాళ్ళు చాలా గొప్పగా చదువుకుంటున్నారు, పిల్లలు గొప్పగా చేసే బిజినెస్లో బాగా డబ్బులు సంపాదిస్తున్నారు.
ఎస్.
అసలు పొద్దున ఏ ఎనిమిదింటికో తొమ్మిదింటికో లేస్తారు, అప్పుడు పనులు అవుతుంటారు, స్నానం చేయకుండానే వంట వండుతుంటారు, బెడ్ మీద కూర్చొని తింటుంటారు. అయినా వాళ్ళ ఇంట్లో ఇన్ని ధర్మశాస్త్రాల్లో బెడ్ మీద కూర్చొని తింటే లక్ష్మి ఉండదని అంటుంటారు, స్నానం చేయనితో వంట చేస్తే అది శుచిగా కాదు అని అంటుంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా మంచిగా ఉంటున్నారు, మనకెందుకని చాలామందికి వచ్చేటువంటి ఆలోచన.
అవును. ఎస్.
కానీ ఇది ఈ రోజున మనం కష్టాలు అనుభవిస్తున్నాం అనంటే మనం చేసినటువంటిది ఈ జన్మకి సంబంధించింది కాదు అని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి. గత జన్మలలో చేసినటువంటి కర్మ ప్రభావం వలన ఈ జన్మల్లో మనం అనుభవిస్తున్నాం, మంచైనా చెడైనా, యోగమైనా సుఖమైనా దుఃఖమైనా. కానీ ఈ రోజున మనం మంచి చేస్తున్నాం, నేను తెలిసి ఎవ్వరికి కూడా అపకారం చేయలేదు, నాకే ఎందుకు ఇంత కష్టాలు అని చెప్పి చాలామంది అంటుంటుంటారు.
ఎస్.
వాస్తవమే, తెలిసి ఈ జన్మలో ఎవరికీ చేయలేదు, పాపం చేయలేదు, తగినంతగా నీ సహాయం చేసావు. కానీ అది భవిష్యత్తులో వచ్చే జన్మకైనా ఉపయోగపడుతుంది, లేదా ఈ జన్మలోనైనా కానీ నీకు ఆపద సమయమైనప్పుడు దైవం మానుష రూపేణ అని చెప్పి మనుష్య రూపంలోనే నీకు సహాయం చేస్తాడు. నీ చేసే మంచి పని ఎక్కడికి వృధా కాదు.